మెంటల్ మెంటల్ వచ్చిందిరా అన్నయ్యకి. పండు మెంటల్ వేసింది అది అన్నయ్యకి. పండు ధ్రువ జాంబీ ఏమన్నా కరిసిందా నీకా? జాంబీ ఏమన్నా కరిసిందా నానా? జాంబీ పూనింది వీడికి. ఏ పండు, అన్నయ్యకి జాంబీ పూనేసింది. పద.
ట్యాప్ చూస్తుంటే ట్యాప్ తీసుకునేవు. బయట ఆడుకోవాలి, ఆడుకోలేవు. బాత్రూమ్ లైట్ కూర్చోలేవు.
ఏం చేయనిదు, because she is your sister. Sister వెళ్ళిపోతున్నాడు పండు వాడు అన్నయ్య. పోనీలే అంటావా? పోతే పోనీలే అన్నయ్యనా? ఇంచేసాడు వాడు, ఇంచేసాడు. అది సెప్టిక్ అవుతుంది నాన్న. వాడు బాహుబలి కదా, ఇంచేస్తాడు. బాహుబలి అన్నయ్య కదా, అన్నీ చేసేస్తాడు.
అది వెనకది కోసుకుంటే ఇంక అంతే.
ఫోన్ ఎత్తితే ఫోన్ కావాలి, టీవీ ఎత్తితే టీవీ కావాలి, బయటకు వెళ్తే అదే కావాలి, మెసేజ్ అంటే ఏం కావాలి అదే కావాలి, బాత్రూమ్ ఉంటే లైట్ ఆపుతావు.
బాత్రూమ్ ఉంటే లైట్ ఆపుతాడు.
ఏం లేదు, చూస్తా బిల్లు గుడ్లు వేసుకొని.
మిడిగుడ్లు వేసుకొని అన్నయ్య ఏం చెప్తాన్నాడా అని వినింది. అబ్బో, ఏం చేస్తున్నావు నువ్వు? కాలుతుందా? హీట్ ఎక్కువ అయిపోయి ఉంటుంది.
ఏందమ్మా?
ఏం చేస్తున్నావు? ప్లాంట్స్కి వాటర్ పోస్తున్నావా? నీళ్ళు పడుతున్నావా చెట్లకి? క్లీన్ నేను చేస్తాలే, నేను చేస్తాలే.
మంట పట్టే చేస్తుంది బాబు.
మెంటలు పట్టిచేస్తుందా? క్లీన్ చేసి. అమ్మ ఫోన్ క్లీన్ చేయకూడదు, దానికి అడుగుతావా ఫోన్ని? తెలివి ఎక్కువైపోతా ఉంది. ట్యాప్ కింద పెట్టి ఫోన్ కడుతుంది అంటారే. రే ఫోన్ ఎత్తుకురా, డాడీకి క్లీన్ చేస్తాడు. పండు ఫోన్ని ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేయకూడదమ్మా. పరమానంద శిష్యురాలారా, ఇదో చూడు, డాడీకి ఇద్దరు, డాడీ క్లీన్ చేస్తాడు పద.
ఏమైనా తిక్కలు పట్టిందా?
ఫోన్ని ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేస్తుందంట.
నో ఫోన్ అలా చేయకూడదు.
జాంబీగా మారిన మా ధ్రువ, శ్రీ ధ్రువ, జాంబీ ధ్రువ. అయిపోయింది, అలసిపోయినావా? అలసిపోయి నీళ్ళు తాగుతున్నావా?
ఆ జుంపాటి ఇప్పుడు నేనేం చేసి చెప్పు.
ఆ.